హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, eighth pay commission మీద పెన్షనర్ల ఆందోళనలో వాస్తవం ఎంత, నిజంగా ఆందోళన పడాలా లేదంటే పే రివిజన్ జరుగుతుందా అనే దాని గురించి, ఎందుకు పెన్షనర్లు ఆందోళనలో ఉన్నారు, పెన్షన్ సంఘాలు ఎందుకు ఆందోళన బాట పడుతున్నాయి అనే దాని మీద చాలా కూలంకషంగా సూటిగా స్ట్రైట్గా చెప్పదలుచుకున్నానండి. ఇక్కడ మీరు మనం గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ పాయింట్ ఏంది అని అంటే pay revision to pensioners అని రాయలేదన్నమాట. ఎందులో రాయలేదు? టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసింది. Eighth pay commission చైర్మన్ని, సభ్యులు ఇద్దరు సభ్యుల్ని యాక్సెప్ట్ చేసింది. అలాగే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ని కూడా ఆమోదించింది. ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో ఏం లేదు, పే రివిజన్ టు పెన్షనర్స్ అని రాయలేదు ఎయిత్ పే కమిషన్లో. మరి గత పే కమిషన్స్లో అంటే ఆరో పే కమిషన్లో కానీ ఏడో పే కమిషన్లో కానీ పెన్షన్ పే రివిజన్ గురించి ఉందా అని అంటే ఉంది. ఏమని ఉంది అంటే to review the and revise the pensioners అని చెప్పి రాసింది, క్లియర్గా అలా రాసింది అనమాట. అయితే ఎయిత్ పే కమిషన్లో అలా రాయకపోవటం వల్ల పెన్షనర్స్ ఆందోళనలో ఉన్నారు. అలా రాయకుండా మరి ఏం రాశారు అని అంటే ఇక్కడ చూడండి, unfunded cost of non contributory pensioners, దాని యొక్క ఎంత కాస్ట్ అవుతుందో చెప్పండి అని చెప్పి రాసిందనమాట. So unfunded cost of non contributory pensioners అని రాసి ఉంటే పే రివిజన్ అని రాయలేదు కాబట్టి పాత పెన్షనర్లకు అందరికీ కూడా ఈ ఎయిత్ పే కమిషన్ వర్తించదేమో అన్న ఆందోళనలో ఉన్నారు. ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్పా. ఏ పాయింట్ అంటే అది పాత పెన్షనర్లు ఎవరు, పాత పెన్షనర్లు ఎవరు, కొత్త పెన్షనర్లు. అదే ఇక్కడ ఏంది అని అంటే పాత పెన్షనర్లు ఎవరు అని అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరుకు ముందు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పాత పెన్షనర్లు అవుతారనమాట. సో ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఎయిత్ పే కమిషన్ ప్రకారం వర్తిస్తుంది. ఆ ముందోళ్ళు కూడా పాత పెన్షనర్లు అవుతారేమో నన్న ఆందోళన ఉంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లు అనమాట. సో దీనివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ పాయింట్ అది. నెక్స్ట్ పాయింట్ నెంబర్ టూ ఏంటిది అంటే ఇక్కడ చూడండి, మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో వ్యాలిడేషన్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చారు అనమాట. ఫైనాన్స్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చారు. ఆ ఫైనాన్స్ యాక్ట్లో ఏం తీసుకొచ్చి ఏం చెప్పారు అని అంటే ఇక్కడ చూడండి, government has the power to distinction among the pensioners. అంటే ఇక్కడ డిస్టింక్షన్ అంటే మీనింగ్ ఏంటంటే విభజన, విభజన అనమాట.
విభజించటం అనమాట. విభజించటం అంటే మీనింగ్ ఏంటంటే ఇక్కడ పాత పెన్షనర్లు కొత్త పెన్షనర్లు ఒకటి. నెక్స్ట్ ఇక్కడ unfunded cost of non contributor అంటే నాన్ కంట్రిబ్యూటర్ అంటే ఓల్డ్ పెన్షనర్స్ అని, కంట్రిబ్యూటర్ ఏంటంటే ఇప్పుడు యూపీఎస్ ఉంది కదా, అలాగే ఎన్పిఎస్ ఉంది కదా. ఎన్పిఎస్లో ten percent basic plus D A కలిపి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఫోర్టీన్ పర్సెంట్ తీసుకుంటుంది కదా, తీసుకొని ఒక అమౌంట్ వేస్తుంది. అలాగే యూపీఎస్లో కూడా అంతే, ten percent basic plus D A కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి దగ్గర తీసుకొని ఎయిటీన్ పర్సెంట్ కలిపి వాళ్ళకి ఒక అమౌంట్ ఫండ్ వేస్తుంది. ఇక్కడ ఆ ఫండ్ లేదు కదా, దానికి సంబంధించి ఎక్కువ కాస్ట్ అంటే ఆ ఫండ్ లేదు కాబట్టి దీనికి ఎంత కాస్ట్ అవుతుంది, అన్ఫండ్ ఈ పాత పెన్షనర్లకి ఎంత డబ్బులు అవుతుందో చర్చించమన్నారు. కానీ పే రివిజన్ అనేది లేదు కదా అని ఆందోళన చెందుతున్నారు. సో ఇక్కడ కూడా ఏంది అని అంటే ఈ మార్చి నెలలో తెచ్చిన ఫైనాన్స్ యాక్ట్లో ఏముంది అని అంటే government has the power to distinguish among the pensioners అని ఉంది. అంటే మేము యూపీఎస్ లాగా, ఎన్పిఎస్ లాగా, ఓపీఎస్ లాగా విభజించే హక్కు మాకుంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ యాక్ట్లో చెప్పిందనమాట. సో దీనివల్ల కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు మాకు పెన్షనర్ పెన్షన్ అనేది రివిజన్ చేస్తారా లేదా అనేది వాళ్ళు ఆందోళనలో ఉన్నారు. సో రివిజన్ చేయకపోతే మరి ఎలా ఉంటుంది అని అంటే, రివిజన్ చేయకపోతే ఏముండదు, ఆ డిఏ ఇప్పుడు ఎంత ఉంది, ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది కదా, అది next sixty, sixty two, sixty five అట్లా అవుతూ ఉంటుంది. వేరే పే రివిజన్ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చి జీతం పెరుగుతుంది, వాళ్ళకి డిఏ అవుతుంది, జీరో అవుతుంది. కానీ వీళ్ళకి ఇట్లా ఇట్లా మెన్షన్ చేశారు కాబట్టి మాకు అసలు పెన్షన్ అంటే పే రివిజన్ జరిగిద్దా లేదా అని కొంతమంది అయితే ఆందోళనలో ఉన్నారు. కానీ నాకున్న సమాచారం ప్రకారం, అంతర్గత సమాచారం ప్రకారం ఏంటంటే పే రివిజన్ పెన్షనర్లు కూడా పే రివిజన్ అనేది జరగకుండా ఉండదు. కాబట్టి ఏ పెన్షనర్ కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అలా జరిగితే ప్రభుత్వానికే చాలా నష్టం జరిగిద్ది, తర్వాత నెగిటివ్ ఇంపాక్ట్ పడుద్ది. కాబట్టి ఖచ్చితంగా పెన్షనర్లు కూడా పే రివిజన్ జరుగుతుంది అని ఆశిద్దాము. నెక్స్ట్ మూడో పాయింట్ చూడండి, కమ్యూటేషన్ పెన్షన్ గురించి మనకు తెలుసు. అంటే అది ఫిఫ్టీన్ ఇయర్స్కి కొంచెం పెరుగుతుంది పెన్షన్. సో దాన్ని యాక్చువల్గా ఫిఫ్టీన్ ఇయర్స్ అనమాట, దాన్ని ట్వెల్వ్ ఇయర్స్ చేయమన్నారు అనమాట. సో ట్వెల్వ్ ఇయర్స్ కూడా చేస్తాము. ప్లస్ ఎయిత్ పే కమిషన్లో కూడా ఈ కమ్యూటేషన్ పెన్షన్ గురించి మేము మెన్షన్ చేస్తామని ముందు చెప్పేది. ముందు చెప్పినప్పటికి కూడా తర్వాత ఏం చేశారంటే ఈ కమ్యూటేషన్ పెన్షన్కి సంబంధించి మెన్షన్ చేయలేదు, eighth pay commission terms of రెఫరెన్స్లో చేయలేదు. సో ఈ నేపథ్యంలో ఈ మూడు పాయింట్ల ఆధారంగా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ని అమెండ్ చేసి ఈ పదాలు, ఈ unfunded cost of non contributory ఈ పదం తీసేసి పే రివిజన్ ఆఫ్ పెన్షనర్స్ అని మెన్షన్ చెయ్యండి అని పెన్షనర్లు డిమాండ్ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ అయితే వాళ్ళ డిమాండ్లు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూడండి. ఇక్కడ డిమాండ్లో కూడా మనం గమనించదు one one two thousand twenty six. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది పెన్షనర్లకే కాదు, ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా. సో నేను గతంలో ఒక వీడియో కూడా చెప్పడం జరిగింది, ఎక్కువసేపు మళ్ళీ దాని గురించి మాట్లాడటం నాకు ఇష్టం లేదు. డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ అంటే ఇది రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి వర్తిస్తుంది అని చెప్పారు అనుకోండి డేట్ ఆఫ్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో. సో ఖచ్చితంగా ఎరియర్స్ ఇవ్వాల్సిందే. అలా డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ అనేది చెప్పలేదనుకోండి, వాళ్ళు ఎప్పుడైతే అమలు చేస్తారో అప్పటి నుంచే pay commission eighth pay commission అన్నారు అనుకోండి, అవుట్. సో రెండు వేల ఇరవై పద్దెనిమిది నెలల టైం అంటే రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ అవుతుంది కాబట్టి ఆ తర్వాత కూడా ఒక ఒకటి నుంచి ఆరు నెలలు టైం తీసుకుంటారు కాబట్టి అప్పటి నుంచి ఒకవేళ పే కమిషన్ ఇంప్లిమెంట్ అన్నారు అనుకోండి కొంచెం ఇబ్బంది కదా ఈ లోపు. అందుకని డేట్ ఆఫ్ మెన్షన్ చేయలేదు కాబట్టి ఇది కూడా మెన్షన్ చెయ్యండి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో అని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు డిమాండ్ చేయడం జరుగుతుంది. సో పెన్షనర్లు డిమాండ్ ఏంటంటే ఫస్ట్ డేట్ ఆఫ్ ఒకటి ఇంప్లిమెంట్ చేయండి ఒకటి, నెక్స్ట్ డిఏని మర్జ్ చేయండి. డిఏ ఎటు ఫిఫ్టీ పర్సెంట్ దాటింది కదా, ఈ ఫిఫ్టీ పర్సెంట్ డిఏని తీసుకెళ్ళి బేసిక్లో ఫస్ట్ కలపండి. బేసిక్లో కలిపారనుకోండి ఎంతో కొంత జీతం పెరుగుతుంది అని అని చెప్పి రెండో డిమాండ్ చేస్తారు. మూడో డిమాండ్ కూడా చూడండి, ఒకవేళ ఎటు మీరు డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ ఇవ్వలేదు కాబట్టి మాకు మధ్యంతర భృతి కింద మధ్యంతర భృతి కింద ముప్పై పర్సెంట్ మధ్యంతర భృతి కింద ఇవ్వండి, ఐఆర్ ప్రకటించండి. కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది ఐఆర్ మేము ఎంత పర్సెంట్ పెంచామని చెప్పి. సో అప్పుడు ఈ శాలరీకి బేసిక్ ఒక థర్టీ పర్సెంట్ శాలరీ బేసిక్ కలిపి పెరిగిన జీతం వస్తూ ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఎయిత్ పే కమిషన్ ఇంప్లిమెంట్ చేస్తుందో అప్పటి నుంచి కంటిన్యూ అవ్వచ్చు. అలా కాకుండా లేదంటే ఎరియర్స్ ఇవ్వాలి. సో దీన్ని కూడా ఇంప్లిమెంట్ చేయండి అని అడుగుతున్నారు. సో ఫైనల్గా నేనేం చెప్తున్నానంటే ఈ కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో ఫోరం ఫర్ సివిల్ పెన్షనర్స్ ఒకటి, నేషనల్ పెన్షనర్స్ అసోసియేషన్, వీళ్ళందరూ కలిపి కూడా ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉన్న అంశాలను మార్చాలని ఎన్సీజేసీఎం కార్యదర్శి అయిన శివగోపాల్ మిశ్రా గారు, తర్వాత రాఘవయ్య గారు ఇలా ఉన్నారు కదా, వీళ్ళు మీరు అందరూ మేము మీరు అందరు కలిసి పోరాడితే కానీ మనకి మన హక్కులు మనం సాధించుకోలేమని చెప్పి పెన్షనర్లు కూడా ఎన్సీజేసీఎంతో కలవటం జరుగుతుంది. సో ఫైనల్గా ఇంకో పాయింట్ ఏంటంటే డిసెంబర్ ఈ డిసెంబర్ పదిహేడవ తేదీన పెన్షనర్స్ ఒక ఆందోళనకి పిలిపించారు ఢిల్లీలో. సో ఆ ఆందోళనలో ఏంటంటే మా పెన్షనర్లు ఈ విధంగా నష్టపోతున్నాము, మాకు ఈ విధంగా న్యాయం చేయండి అని చెప్పి, ఈ అంశాల్లో న్యాయం చేయండి అని చెప్పి డిసెంబర్ పదిహేడవ తేదీన పెన్షనర్లు ఆందోళన చేయబోతున్నారు. సో దీనివల్ల కొంత ఆందోళన పెన్షనర్ల ఆందోళన అయితే ఉంది. సో అయినప్పటికీ కూడా ఖచ్చితంగా పెన్షనర్లు కూడా పే రివిజన్ వర్తిస్తుందని ఆశిద్దాము. Thank you అండి, thank you very much. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే హైప్ బటన్ కూడా నొక్కండి. Thank you, thank you very much.